ఇవాల్టి రెసిపీ నువ్వులు bellam laddu చేస్తున్నాను. ఇక్కడ నేను ఈ కప్పుతో మూడు కప్పుల నువ్వులు వేసాను, పచ్చి నువ్వులు వేసానండి. ఇప్పుడు నేను దీన్ని దోరగా వేయిస్తున్నాను. మిక్సీని పల్స్ మోడ్లో పెట్టుకుని మనం ఇది కొంచెం బరుగ్గా మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఇక్కడ నేనైతే కనుక ఈ బెల్లం తీసుకున్నానండి. ఇది చాలా అంటే చాలా ఆర్గానిక్ బెల్లం, ఇది చాలా స్వీట్ ఉంది, బాగుంది. నెయ్యి వేసుకుని ఒకసారి చక్కగా ఇలాగా కలిపేసుకుందాం. చూసారా అండి, ఇలా నేను మొత్తం చిమ్లీ ఉండలన్నీ కూడా చేసేసుకున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ నువ్వులు bellam laddu చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఈ రెసిపీని చూసి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ చూసేసేయండి. నువ్వులు బెల్లం ఉండలకి కావాల్సిన పదార్థాలు నువ్వులు, బెల్లం. నువ్వులు బెల్లం ఉండలు అంటే కనుక మన ఆంధ్ర వాళ్ళకి అలాగే తెలంగాణ వాళ్ళకి అందరికీ బాగా తెలిసిందే. దీంట్లో మనకి చాలా అంటే చాలా కాల్షియం ఉంటుంది, మంచి ఐరన్ ఉంటుంది, ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి నువ్వులు బెల్లం ఉండలు చేస్తున్నాను. దీనికి మరో పేరు ఉందండి, చిమ్లీ ఉండలు అని అంటారు. ఇక్కడ నేను ఈ కప్పుతో మూడు కప్పుల నువ్వులు వేసాను, పచ్చి నువ్వులు వేసానండి. ఇప్పుడు నేను దీన్ని దోరగా వేయిస్తున్నాను. సన్నటి సెగ మీద చక్కగా బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి. సో చూసుకుని మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సన్నని సెగ మీద వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా చక్కగా మనకి ఇక్కడ నువ్వులు అనేది వేగుతున్నాయి కదా. చూడండి, మనకి ఇలా వేగితే సరిపోతుంది. ఇది ఇలా వేగడానికి మనకి సమయం కరెక్ట్గా ఎనిమిది నిమిషాల సమయం పడుతుందండి. ఇప్పుడు నేనైతే కనుక స్టవ్ ఆఫ్ చేసేసాను. చాలా చక్కగా మనకి వేగిపోయినాయి నువ్వులు. చాలా త్వరగా వేగిపోతాయి. ఎనిమిది నిమిషాల సమయం ఎందుకు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇది మనం సన్నటి సెగ మీద మనం వేయించుకుంటున్నాం కాబట్టి ఎనిమిది నిమిషాల సమయం అనేది కరెక్ట్గా పడుతుందండి. నువ్వులు వేగిపోయినాయి చూసారు కదండి. ఇప్పుడు దీన్ని మనం చల్లారనివ్వాలి. అలా డైరెక్ట్గా మిక్సీ గిన్నెలో వేసేయద్దు. మిక్సీ గిన్నెలో వేసుకుంటే మనకి లోపలంతా కూడా ఏంటంటే కొంచెం బాగా హెవీగా వేడి తగిలి మనకి మాడిపోయినటువంటి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో అలా కాకుండా ఇలాగే కొంచెం పరుచుకుని ఇదే ముకిట్లో మనకి బాగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ పెట్టుకున్నానండి. దీంట్లోకి నువ్వులంతా కూడా వేస్తున్నాను. చూసారు కదా, ఇలాగా మిక్సీ జార్లో చల్లారినాక వేయాలి. ఇక్కడ ఏంటంటే ముందుగా మనం ఈ మిక్సీ జార్లో నువ్వులు వేసినాక మిక్సీని పల్స్ మోడ్లో పెట్టుకుని మనం ఇది కొంచెం బరుగ్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక్క రెండు సార్లు నేను పల్స్ మోడ్లో పెట్టుకుని ఇలాగ నేను మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, కొంచెం పౌడర్ పౌడర్లో వచ్చింది. ఎక్కువ మిక్సీ పట్టుకుంటే మనకు దీని నుంచి నువ్వుల నుంచి ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. మనకు అలా రాకూడదు. ఆయిల్ అనేది రాకుండానే మనం కొంచెం ఇలా బరుగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను మూడు కప్పుల నువ్వులకి అరకప్పు తురిమిన బెల్లం వేస్తున్నాను. దీన్ని నేను చక్కగా తురుముకున్నానండి. బెల్లం ఎక్కువగా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు కొంచెం లైట్ స్వీట్ ఉంటే బాగుంటుంది అని అనుకునే వాళ్ళు అరకప్పు వేసుకోండి. లేదు బెల్లం ఎక్కువ తినే వాళ్ళు అంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే కనుక కప్పు వేసుకోండి. మీకు మూడు కప్పులు కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే కనుక కొంచెం లో స్వీట్లో చేస్తున్నాను. మైల్డ్ స్వీట్ ఉంటే బాగుంటుంది కాబట్టి ఆ నువ్వుల ఫ్లేవర్ అనేది చక్కగా మనకు తెలియడం కోసం ఇక్కడ నేను మైల్డ్ స్వీట్తో చేస్తున్నాను. అందుకోసమని అరకప్పు తురిమిన బెల్లాన్ని వేసుకున్నాను. బెల్లం కూడా నల్ల బెల్లం వేసుకోవద్దు. నల్ల బెల్లం వేసుకుంటే ఆరోగ్యానికి మంచిదే, కాకపోతే ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ మంచి ఈ తెల్ల బెల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే కనుక ఈ బెల్లం తీసుకున్నానండి. ఇది చాలా అంటే చాలా ఆర్గానిక్ బెల్లం, ఇది చాలా స్వీట్ ఉంది, బాగుంది. సో ఇప్పుడు నేను దీన్ని ఇంకొకసారి మిక్సీ పట్టి నేను మీకు చూపిస్తానండి. చూడండి, బెల్లం వేసిన తర్వాత ఇలా చక్కగా నేను మిక్సీ పట్టుకున్నాను. ఇది కూడా ఎక్కువ సమయం పట్టుకోవద్దండి. ఎక్కువ సమయం పెట్టుకుంటే ఏంటంటే మనకు ఆయిల్ ఫామ్ అయిపోతుంది, ఆయిల్ బాగా రిలీజ్ అయిపోతుంది. సో చూసుకుని మిక్సీ పట్టుకోవడంలోనే ఉంటుంది చిమ్లీ వండకి ఎప్పుడైనా సరే. ఎక్కువగా మిక్సీ పట్టుకుంటే ఆయిల్ ఆయిలీగా ఉంటే మనం తినలేము, అంత బాగుండదు. చూసారు కదండి. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి పౌడర్ని ఒక ప్లేట్ పెట్టుకుందాం. ఈ ప్లేట్లోకి ఈ నువ్వులు బెల్లం పొడి వేస్తున్నాను. బాగా హెవీగా నడుము నొప్పితో బాధపడుతున్న వాళ్ళు ఈ చిమ్లీ వండ రోజు ఒక వండ చొప్పున తినండి. చాలా అంటే చాలా మీకు నడుం బలహీనత అనేది మొత్తం అంతా కూడా తగ్గుతూ వస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇది పాతకాలం వంట అయినప్పటికీ కూడా అండి, ఇది మనకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసేటువంటి స్వీట్ అనమాట. డైట్ చేసే వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు ఇది, ఎందుకంటే బెల్లం వాడాం కాబట్టి బెల్లంలో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ నేను మీరు చూపిస్తున్నాను కదండి, నేను మీతో మాట్లాడుతూనే దీని గురించి చెప్తూనే ఇక్కడ నేను చక్కగా ఇలా కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఒక నెయ్యి చుక్కను వేసుకోండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ఇక్కడ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకుని ఒకసారి చక్కగా ఇలాగా కలిపేసుకుందాం. చూస్తున్నారండి, చక్కగా మనం ఇలాగ కొంచెం లైట్గా నెయ్యి వేసి చుట్టుకుంటే మనకి చూసారా ఈ laddu ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. మనం ఇలాగా ఒక మీడియం సైజులో మీకు కావాల్సిన సైజులో చక్కగా చుట్టేసుకోండి. చిన్నవి కావాలంటే చిన్నవి, లేదు అంటే కనుక ఇలా మీడియం సైజులో కావాలంటే మీడియం సైజులో లడ్డూలు చుట్టేసుకుంటే మనకి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఇది మూడు నెలల పాటు పాడవకుండా మనకి నిల్వ ఉంటుంది. చక్కగా చేసుకుని ఇలాంటి స్వీట్స్ పెట్టుకుంటే కనుక మనం స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా స్వీట్ తీసుకొని తింటే కనుక హెల్త్కి ఎంతో మంచిది, అలాగే స్వీట్ తిన్న ఫీలింగ్ కూడా మనకి ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను లడ్డులన్నీ కూడా ఇలా చుట్టేస్తున్నాను. చాలా సులువుగా అయిపోతుందండి. బెల్లం నువ్వులు ఉంటే కనుక ఈ రెసిపీ కరెక్ట్గా మనకి తయారైపోతుంది. మెజర్మెంట్ కూడా కరెక్ట్గా చూసుకుని వేసుకోండి.
చూసారా అండి, ఇలా నేను మొత్తం చిమ్లీ ఉండలన్నీ కూడా చేసేసుకున్నాను. ఎంతో హెల్తీగా ఉండేటువంటి ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఎంతో హెల్తీ ఉన్నటువంటి స్వీట్స్ రెగ్యులర్గా తీసుకుంటే చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.